Audio Jungle.
నమస్తే, Y L R nine న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్ చూద్దాం. నవీపేట శివార్లో ఘోర రోడ్డు ప్రమాదం. ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న లారీ, భార్యాభర్తలు అక్కడికక్కడే మృతి. అంధుల కోసం లూయి బ్రెయిల్ ప్రత్యేకంగా బ్రెయిలీ లిపిని కనుగొన్న అక్షర ప్రదాత జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్. రోడ్డు ప్రమాదాల నియంత్రణకు పటిష్ట చర్యలు. రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్. సర్కార్ స్పందించకపోవడం శోచనీయం. మానవహారం నిర్వహించి నిరసన తెలిపిన సమగ్ర శిక్షా ఉద్యోగులు. వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాల తరలింపు తగదు. తీవ్ర వ్యతిరేకత చూపుతున్న స్థానికులు. మొదటిసారి ఉపాధ్యాయ పదవి చేపట్టిన పాఠశాలకు బీరువా వితరణ. కామారెడ్డి దేవునిపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ముప్పరవరపు ఉమాకాంతరావు. నిజామాబాద్ జిల్లా నవీపేట్ శివార్లో శుక్రవారం రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు భార్యాభర్తలు అక్కడికక్కడే మృతి చెందారు. మండలంలోని ఫకీరాబాద్ గ్రామానికి చెందిన మగ్గిడి లక్ష్మణ్, రాజమణి అనే దంపతులు కూలి పనులకు వెళ్లారు. అబ్బాపూర్ గ్రామంలో కూలి పనులను ముగించుకొని ఇంటికి తిరిగి వస్తుండగా నవీపేట్ సమీపంలో ఎదురుగా వచ్చిన లారీ వీరిని ఢీకొంది. ఈ ప్రమాదంలో తీవ్ర గాయాల పాలై భార్యాభర్తలు అక్కడికక్కడే మృతి చెందారు. మృతుల తనయుడు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఆర్ఎండ్బీ శాఖ అధికారుల నిర్లక్ష్యం వల్లే తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని స్థానికులు తెలిపారు. స్పీడ్ బ్రేకర్లు, మూల మలుపులు, బోర్డులు ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు.
ఇద్దరు స్పాట్లో మృతి చెందిర్రు.
ఈ బా నవీపేట ఎంట్రీ కాగానే నేరోగా రోడ్ కావడం వల్ల ఇలా చాలా మటుకు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని రోజుల క్రితం మా మా నాన్నగారికి కూడా ఇక్కడే ప్రమాదం జరిగింది. ఈరోజు మంచి రెండు ప్రాణాలు పనుగొన్న కారణం ఈ ఆర్అండ్బి శాఖ కానీ ఈ రోడ్ డెవలప్మెంట్ శాఖ కానీ దీనికే బాధ్యత వహించి వాళ్ళకు వాళ్ళ కుటుంబాలకు న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. లేదంటే ఈ ఈ యొక్క ఎమ్మెల్యే సూర్యసేన్ రెడ్డి కానీ ఈ యొక్క లోకల్ నాయకత్వం కానీ ఏదైనా దీనిపైన చర్యలు తీసుకోకపోతే రోడ్ ఈ ఆర్అండ్బి కానీ ఇక్కడ ఎక్కడ సైన్ బోర్డ్స్ లేవు. చాలా చాలా నేను ఈనాడికి ఈనాడు దృష్ట్యా ఇక్కడ సైన్ బోర్డ్స్ లేవని వేయించడం జరిగింది. అయినా కూడా ఇక్కడ ఎలాంటి సైన్ బోర్డ్స్ లేవు. ఈ రోడ్డు మొత్తంలో గోతులో సైన్ బోర్డ్స్ కానీ నేరో కానీ ఎలాంటి బోర్డ్స్ లేవు. గతంలో ఇక్కడ ఒక రోడ్ డివైడర్ కూడా ఎక్కిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అంధుల కోసం లూయి బ్రెయిల్ ప్రత్యేకంగా బ్రెయిలీ లిపిని కనుగొన్న అక్షర ప్రదాత అని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ అన్నారు. శనివారం కలెక్టరేట్లో లూయి బ్రెయిల్ రెండు వందల పదహారవ జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటమును జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అంధుల సౌకర్యార్థం విద్యను అభ్యసించుటకు బ్రెయిలీలో అక్షరాలను కనుగొన్న వ్యక్తి అని అన్నారు. దివ్యాంగులకు అంధులకు ప్రభుత్వం చేయూతనిస్తుందన్న తెలిపారు. జిల్లాలో అందరూ తమ ఓటు హక్కు వినియోగించుకున్నటకు బ్రెయిలీ లిపిలో బ్యాలెట్ పేపర్ను కూడా ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. జిల్లాలో ప్రత్యేకంగా గ్రంథాలయం ఏర్పాటు చేయుటకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర వికలాంగుల సహకార సంస్థ వారిచే బ్రెయిలీ లిపిలో ప్రచురించబడిన బ్రెయిల్ క్యాలెండర్ను కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమాధికారిణి ప్రమీల, సిడిపిఓ రోషిమ్మ, దివ్యాంగుల సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాలను నియంత్రించేందుకు పటిష్ట చర్యలు తీసుకోవాలని, ప్రతి ఒక్కరికి రోడ్డు భద్రతా ప్రమాణాలపై అవగాహన కల్పించేలా రోడ్డు భద్రతా మాసోత్సవాలను విజయవంతంగా నిర్వహించాలని రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ అన్నారు. శనివారం రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ నుంచి రోడ్లు భవనాల శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ వికాస్ రాజ్తో కలిసి రోడ్డు భద్రతా మాసోత్సవాల నిర్వహణపై జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ గతంలో కేంద్ర ప్రభుత్వం రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహించేదని, దీని ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకొని నేడు రోడ్డు భద్రతా మాసోత్సవం చేపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి శాఖను భాగస్వామ్యం చేస్తూ విస్తృతంగా ప్రజలకు చేరేలా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల క్రమబద్ధీకరణ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కనువిప్పు కలగాలని శనివారం జిల్లా కేంద్రంలోని దీక్షా శిబిరం నుంచి జిల్లా కేంద్రంలోని ప్రధాన వీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి స్పందించాలంటూ నినాదాలు చేస్తూ నిజాం సార్ చౌరస్తాలో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ మాట్లాడారు. ఇరవై ఐదు రోజులుగా సమ్మె చేస్తున్నా సర్కారు స్పందించకపోవడం శోచనీయమన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. దశల వారీగా సమ్మెను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ప్రతినిధులు సంపత్, వాసంతి, రాములు, సంతోష్ రెడ్డి, శైలజ, లావణ్య, మన్విత, కృష్ణంరాజు తదితరులు పాల్గొన్నారు.
రాళ్ళు తీసి మళ్ళా అక్కడ దాకా పోవాలి. లేకపోతే ప్రజలు అందరు అనుకుంటారు, ఏ బంద్ అయిపోయిందట వాళ్ళ సంతే మొత్తము డౌన్ అయిపోయిందట అని అనుకుంటారు. కానీ ఆ విధంగా కాకుండా మళ్ళీ ఒకసారి అక్కడ పోయేస్తే మళ్ళీ ఇంకా వాళ్ళు ఏంటంటే ఏ మానేయలేదు అని కూర్చొని ఉండాలి. లేకపోతే ఇట్లనే దేవుని ఉన్నట్టుంటే లాభం లేదు.
కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం మల్తుమ్మెద గ్రామ పరిధిలో రెండు వేల పదిహేడులో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కళాశాల మంజూరు చేశారు. ప్రస్తుత ప్రభుత్వం మాత్రం ఈ కళాశాలను ఎత్తేసే ప్రయత్నం చేస్తుందన్న అన్నట్లుంది. ఈ కళాశాల కోసం సుమారు ఇరవై ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించి అధునాతన భవన నిర్మాణం కూడా చేసింది. ఈ కళాశాల ముప్పై సీట్లతో ప్రారంభించి తిరిగి అధికారులు ఇరవై సీట్లకు తగ్గించారు. ప్రస్తుతం మొదటి సంవత్సరంలో పన్నెండు, రెండవ సంవత్సరంలో పదమూడు మంది విద్యార్థులతో కొనసాగుతుండగా విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉన్న కారణంగా మరియు భోజనశాల లేకపోవడం కూడా సమస్యగా చూపిస్తూ అధికారులు ఈ కళాశాలను ఇతర జిల్లాలకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. భోజనశాల భవన నిర్మాణం చేపట్టకపోగా ఉన్న విద్యార్థులను ఇక్కడి నుంచి తరలించడం పట్ల అధికారుల నిర్లక్ష్యానికి నిలువుటద్దంలా కనిపిస్తుంది. ఇదివరకే సెకండ్ ఇయర్ విద్యార్థులను సిద్దిపేట తోర్నాల కళాశాలకు పంపించగా మొదటి సంవత్సరం విద్యార్థులకు సెమిస్టర్ పరీక్షలు పూర్తయ్యాక తరలిస్తారని తెలుస్తుంది. అధికారులు విద్యార్థుల సంఖ్య పెంచేందుకు ప్రయత్నం చేయవలసింది పోగా ఉన్న విద్యార్థులను ఇతర కళాశాలలకు తరలించడం పట్ల ప్రభుత్వంపై స్థానికులు విమర్శిస్తున్నారు.
ఎక్కడికి?
పేరు జగ్గి జయరాజ్ అండి. నేను నాగిరెడ్డిపేట మండల మాజీ జడ్పీటీసీని. మా నాగిరెడ్డిపేట మండలంలో అగ్రికల్చర్ సీడ్ ఫామ్ విత్తన ఉత్పత్తి క్షేత్రం ఉంది. నాగిరెడ్డిపేట మండలం మాల్తుమీదలో, అంటే నాగిరెడ్డిపేట మండలం కలిసే ఉంటుంది. అదంతా కూడా వందలాది ఎకరాలు అప్పుడు ప్రభుత్వం, గత ప్రభుత్వాలు సీనియర్ యాభై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాల కింద స్థలాన్ని కేటాయించడం జరిగింది. అప్పుడు రాష్ట్రంలోనే విత్తనాలను సప్లై చేసే పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి ఈ సీడ్ ఫామ్ ఇది. నాగిరెడ్డిపేట సీడ్ ఫామ్, మాల్తుమీద సీడ్ ఫామ్ అంటేనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక పేరున్నటువంటి సీడ్ ఫామ్ అది. అంత పేరుండే, మంచి స్టాఫ్ ఉండే, డెవలప్మెంట్ ఉండే. ఎందుకంటే పోచారం ప్రాజెక్ట్ నుంచి కెనాల్ పోతుంది, ఆ నీళ్లు రెండు పంటలకు సప్లై చేస్తారు కెనాల్ నుంచి. అంత మంచి ఫెసిలిటీ ఉన్నటువంటి దాన్ని మరి గత ప్రభుత్వాలు అధికారుల నిర్లక్ష్యమా, ప్రభుత్వం నిర్లక్ష్యమా, స్టాఫ్ను కేటాయించక డెవలప్మెంట్ లేదు, ఏం లేదు. దాంట్లో అగ్రికల్చర్, దాంట్లోకి వెళ్ళి హార్టికల్చర్ కూడా ఉన్నది. ఇవన్నీ కేటాయించినటువంటి స్థలము. దాంట్లో భాగంగానే ఒక అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కూడా గత ప్రభుత్వము మాకు స్థా ఇక్కడ కొత్తగా శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు దాదాపు పదిహేడు నుంచి అనుకుంటా, పదిహేడులో శాంక్షన్ అయితే అప్పటి నుంచి agriculture batch, polytechnic batch start అయింది. సెవెంటీన్ సెవెంటీన్లో స్టార్ట్ అయింది. థర్టీ మెంబర్స్ ఒక ఇయర్కు, థర్టీ థర్టీ సిక్స్టీ ఇట్లా ఈ విధంగా శాంక్షన్ అయింది. అగ్రికల్చర్ సీడ్ ఫామ్ ఆఫీస్ అని అది నడుస్తుంది. ప్రభుత్వం చొరవ తీసుకొని గత ప్రభుత్వాలు కొత్త బిల్డింగ్ కూడా పాలిటెక్నిక్ ఏర్పాటు చేయడం జరిగింది. కొత్త బిల్డింగ్ల స్టూడెంట్స్, బిల్డింగు, హాస్టల్ అన్ని వసతులు అక్కడ కల్పించడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ మాత్రము దాన్ని ఇక్కడ స్టూడెంట్స్ లేరు, కౌన్సిలింగ్ ద్వారానే దీన్ని ఫిలప్ చేస్తారు. కౌన్సిలింగ్కు మరి కేటాయించలేరా, ఈ ప్రిఫరెన్స్ చేయలేరా? ఇటువంటి మారుమూల ప్రాంతాలకు విద్యార్థులను కేటాయించి ఇక్కడ అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేయాల్సింది పోయి ప్రభుత్వము దీన్ని క్యాన్సిల్ చేస్తూ ఏదో దూరణాలనేమో సిద్దిపేట డిస్టిక్ దీన్ని షిఫ్ట్ చేస్తున్నామని చెప్పేసి వినబడ్డది, చేస్తుండ్రని తెలిసింది. అటువంటిది కాకుండా ఈ మారుమూల ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు కూడా మంచి డెవలప్మెంట్ నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్. ఎమ్మెల్యే గారు కూడా మేము ఇక్కడ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు చొరవ తీసుకొని అది క్యాన్సిల్ కాకుండా మనం కాలేజీని పాలిటెక్నిక్ కాలేజ్ మన నాగిరెడ్డిపేట మండలం ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ కామారెడ్డి జిల్లాలోనే ఉండేలా చూడాలని కూడా అతనికి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఏర్వాక కేంద్రం కూడా జిల్లాలో ఒకటే ఉంటుంది. ఆ ఏర్వాక కేంద్రాన్ని కూడా నాగిరెడ్డిపేట మండలంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ ఆ ఏర్వాక కేంద్రం ద్వారా కూడా రైతులకు సీడ్ అది ఇది సప్లై చేసి డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. ఇది మళ్ళీ ఒకవేళ పాలిటెక్నిక్ పోతే అది కూడా పోయే ప్రమాదం ఉంటుంది. మన మారుమూల ప్రాంతము వందలాది ఎకరాల అగ్రికల్చర్ సీడ్ ఫామ్కు ల్యాండ్ కేటాయించింది ఉండదు. ఇటువంటి దాన్ని ఇంకా అభివృద్ధి చేయాల్సింది పోయి క్యాన్సిల్ చేసి షిఫ్ట్ చేయాలనే దురుద్దేశం ఎవరికైతే ఉందో గవర్నమెంట్గా ఎవరికా ఆఫీసర్లకా అది మార్చుకోవాలని చెప్పి కోరుకుంటూ ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని మన దీన్ని అన్నింటినీ కూడా ఇక్కడనే ఉంచాలని చెప్పేసి మేము మా లేకపోతే మేము ధర్నాలు రాస్తారోకోలు చేస్తామని చెప్పేసి మేము ఇక్కడ ఈ ప్రకటన ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు సతీష్ కుమార్. ఎల్లారెడ్డి నియోజకవర్గం రాష్ట్రంలోనే వెనుకబడిన నియోజకవర్గంగా పేరు పొందింది. ఇందులో భాగంగానే గత ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎల్లారెడ్డి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడాన్ని ఏకైక ఉద్దేశంతో రెండు వేల పదిహేడులో నాగిరెడ్డిపేట మండలం మాల్తుమ్మెద శివారులోని వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలను మంజూరు చేశారు. దానికి ప్రభుత్వ స్థలం ఇరవై ఐదు ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది. అందులో భాగంగానే గదులు నిర్మాణాలు అయ్యాయి. అలాగే ఫ్యాకల్టీ కూడా వచ్చేశారు. కళాశాల నడుస్తున్నది. అయితే ఈ ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణమే ఏం జరుగుతుందంటే కళాశాలలో మౌలిక వసతులు లేవని ఏదో తప్పుడు సమాచారం ఇస్తూ కళాశాల సిబ్బంది ప్రభుత్వానికి తప్పుడు నివే నివేదికలు ఇవ్వడం వలన ఈరోజు వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలను ఎత్తివేయడానికి ప్రభుత్వం నిర్ణయించినట్లు మాకు సమాచారం అందింది. కానీ అప్పుడు గౌరవ కేసీఆర్ గారు కళాశాలను మంజూరు చేసినప్పుడు ముప్పై సీట్లతోటి ముప్పై ముప్పై అరవై సీట్లతోటి కళాశాలను ప్రారంభించారు. అయితే ఇందులో విద్యార్థుల సంఖ్య లేదంటూ ఏదో సాకు చెప్పి కళాశాలను ఎత్తివేయడం చూస్తున్నారు. అందులో భోజన వసతి సర సక్రమంగా నిర్వహించడం లేదని ఏదో కుంటి సాకులు చెప్పుతూ ప్రభుత్వానికి తప్పుడు నివే నివేదికలు ఇస్తూ ఎత్తివేతకు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం ఇంత జరుగుతున్న ఈ విద్యా వ్యవస్థ మీద ఎందుకు శ్రద్ధ చూపడం లేదో మాకు అర్థం కావడం లేదు. ఇప్పటికైనా మా ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు మదన్ మోహన్ రావు గారు చొరవ తీసుకొని ఆ కళాశాలలో ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించి యథాతిథి యథాస్థితిగా కళాశాలను నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము.
ఎల్లారెడ్డి పట్టణంలోని లింగారెడ్డిపేట ప్రాథమిక పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ముప్పవరపు ఉమాకాంతారావు ఉపాధ్యాయుడిగా మొట్టమొదటిసారిగా వృత్తిని చేపట్టారు. ప్రస్తుతం కామారెడ్డి జిల్లా కేంద్రంలోని దేవునిపల్లి ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్నప్పటికీ గత కొద్ది రోజుల్లోనే తన పదవీ విరమణ ఉండటంతో శనివారం ఎల్లారెడ్డిపట్నంలోని లింగారెడ్డిపేట ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు తన వంతుగా లైబ్రరీ పుస్తకాలు భద్రపరుచుకుంటకు విద్యార్థులకు తొమ్మిది వేల రూపాయల బీరువాను ఉచితంగా అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తన పదవి బాధ్యతలు చేపట్టిన రోజుల్లో పాఠశాల పరిస్థితులు అతలాకుతలంగా ఉండేవని, నేటి విద్యార్థులకు పాఠశాల అనుకూలంగా మారిందని, ప్రతి విద్యార్థి విద్యను అభ్యసించి ఉన్నత ఉద్యోగాలు చేయాలని విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు దాశరం రామకృష్ణ, ఉమాదేవి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నవీపేట శివార్లో ఘోర రోడ్డు ప్రమాదం. ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న లారీ, భార్యాభర్తలు అక్కడికక్కడే మృతి. అందుల కోసం లూయి బ్రెయిల్ ప్రత్యేకంగా బ్రెయిలీ లిపిని కనుగొన్న అక్షర ప్రదాత జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్. రోడ్డు ప్రమాదాల నియంత్రణకు పటిష్ట చర్యలు. రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్. సర్కార్ స్పందించకపోవడం శోచనీయం. మానవహారం నిర్వహించి నిరసన తెలిపిన సమగ్ర శిక్షా ఉద్యోగులు. వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాల తరలింపు తగదు. తీవ్ర వ్యతిరేకత చూపుతున్న స్థానికులు. మొదటిసారి ఉపాధ్యాయ పదవి చేపట్టిన పాఠశాలకు బీరువా వితరణ. కామారెడ్డి దేవునిపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ముప్పరవరపు ఉమాకాంతరావు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.